I'm happy. I mean,
నువ్వెవరు?
Gautam sir relative.
ఎవరో తెలుసా?
Surya చాలా I'm very happy to
చెన్నైలో పనిచేసిన ఆయన కింద తెలుసా?
తమ్ముడు.
తమిళ తెలియమా?
తెలియమా? హలో, తెలియమా?
యూనియన్ కార్డు ఉంది
Paramesh, it's okay, send them in.
Sir, one picture.
Yeah, sure. Direction department పடம் பண்ணிருக்கீங்களா? అంటే ఏమైనా ఫిల్మ్ చేశారా direction department?
No, yes sir.
Short films ఏమైనా చేశారా?
Yeah.
మీ టీమా?
Yes sir, this is my team.
Hi, okay. What's name of your team?
Vivek and team sir.
Okay. What does this guy do?
వీడు ఏం చేయడు sir.
Okay, all the best, guys. All the best, yeah.
Thank you.
అరే వివేక్, ఎందుకు పేకినావురా? ఒక్క ఫోటో కోసం అందరిని హోలాగాని చేసినా.
నేనేం బేకలే, చేద్దామనే చెప్పిన.
వివేకన్ గంగేంద్ర.
ఆ టైం లేదనిపిస్తే అది చెప్పిన. అయినా నా దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయరా, ఎప్పటి నుండో డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నా.
అంటే నీ దృష్టిలో నీ సినిమాలో నువ్వు హీరోవి, మేమంతా సైడ్ క్యారెక్టర్స్.
అరే నేను చెప్తున్నాను, ఈడి ఫీలింగ్ అయితే అదేరా, పక్కా హీరో ఫీలింగ్ ఇడిది.
నేను అట్లా అన్నానా?
సార్ మరి నేనేంటి సార్?
నీ కెమెరా హ్యాండిల్ చేయడం వచ్చు కదా, నువ్వు కెమెరామెన్.
అరే నాకు ఎడిటింగ్ వచ్చిరా, నేను ఎడిటింగ్ చేస్తాను.
సెట్.
మరి ఈడ్రా, నువ్వైతే పక్కా కమెడియన్ రా.
సూపర్. సో ఆయనతో ఒక ఫోటో ఆపర్చునిటీ కోసం చెప్పిన అబద్ధం నిజమైందన్నమాట.
అవును.
ఏమైంది ఆ తర్వాత? Okay, let's spin. So Vivek, right? Shirley.
Hi.
Hi. Truth. So director అయ్యారా?
ఎందుకు లావైంది సరిపోలేదా?
నీకంటే కాలేదు కదరా, గమనుండు.
వచ్చాడు రా.
కుంటొస్తున్నాయేమరా?
ఏంటి బాబు, పాసా ఫెయిలా?
బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చిందిరా.
ఏయ్, పాస్ ఆ ఫెయిలా?
క్రేజీ లవ్ స్టోరీ రాసిన ఒకటి.
ఫెయిల్ డెడ్లీ. చిట్లు పెట్టుకొని రాసుకుందాం సప్లీలో. ఓకే. ఏ
చెప్పేదేంటావా? ఎగ్జామ్ రాద్దామని కూర్చున్నా.
Screwed it up. Just like always.
నోరు మూయి.
డ్రామాలు చేయకు. ఎంత పెద్ద ప్రొడ్యూసరో తెలుసా శిల్ప? చిన్న చిన్న చేంజెస్ అడిగిండు, దానికి వీడు ఎంత రూడ్ గా మాట్లాడిండో తెలుసా అసలు?
నీకు నోరు ముయ్య.
ఏమనుకుంటాడు? ఇందిరా నోరు మూసేది. చిన్నప్పటి నుంచి చూస్తున్నా, పెద్ద హాలీవుడ్ డైరెక్టర్ అన్న ఫీలింగ్ లో బతుకుంటూ ఉంటాడు వీడు ఎప్పుడు చూసినా సరే.
రే, నువ్వు నోరు ముయ్యి.
ఏందిరా నోరు మూసేది?
Camera handle చేసి, you better shut up. You don't know jack shit. నువ్వు మధ్యలో రాక, అర్థమవుతుందా? Mind your business. ఏంద్రా చూసుకునేది? కెమెరా హ్యాండిల్ చేస్తున్నావు, కెమెరా హ్యాండిల్ చేయి. ఆ? అడ్డమైన సలహాలు ఇయ్యక నాకు. బాడీ ఎప్పుడో చెప్పినా నా స్టోరీలో పాయింట్ ఎందుకు మారుస్తారా నేను? నీకు అంతుంటే కూర్చొని స్టోరీ రా, సినిమాది. నాకు చెప్పక ఏం చేయాలో, నాకు తెలిసి ఏం చేయాలో.
అయిపోయిందా?
Karthik,
Shilpa, Shilpa, block చేసినావా? శిల్ప, నేను నీతోనే మాట్లాడుతున్నా శిల్ప. ఇల్లు మారుతున్నట్టు నాకు ఎందుకు చెప్పలేదు? Shilpa, I'm talking to you, dude.
don't create a scene, Vivek. Please leave.
What's going on, Shilpa?
Shilpa, నేను చెప్పేది నువ్వు, we should sit and talk.
Hey, what's going on?
But నాకు తెలియదు, నేను చెప్తున్నా, ముఖం బలగొడతా మధ్యలోకి వచ్చినావంటే. నేను మాట్లాడుతున్నా.
That's my father! నువ్వేం చేస్తావు చేసుకో Vivek. I can't do this anymore. నాకు ఈ లైఫ్ స్టైల్ వద్దు. మా పేరెంట్స్తో కూడా డిస్కస్ చేసా. సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఇంకా నాకు ఈ స్ట్రెస్ అక్కర్లేదు. పైగా నీ యాటిట్యూడ్లో ప్రాబ్లం ఉంది వివేక్. You think you're too aggressive, but it's not true. నీలో చాలా భయాలున్నాయి. నువ్వు ప్రతిదానికి భయపడతావు. ఇలా భయపడితే సినిమా కాదు కదా, నువ్వు షార్ట్ ఫిల్మ్ కూడా తీయలేవు. చాలా ఇన్సెక్యూర్. ఎనీవే, నా వల్ల కాదు. All the best for future. I think this is it. I think I can take it any.
Shilpa, let's go in. Come. Need to talk.
Papa, give me 2 minutes, huh?
It was great while it lasted. But I believe it's best to move on. It's not you, it's me. I want to break up.
Right తీసుకో వివేక్, పద.
సరే వెళ్దాం వివేక్.
పద.
రేపు పద వెళ్దాం.
రే మీరు ఇవాళ హాఫ్ కోర్ట్లో ఆడుకోండి రైట్? ఓకే.
రే వివేక్, అరే I think it's over రా. ఇంకా I think it's time to move on.
A light రా, పొద్దున్న లేచి అదే కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కొట్లాడుకోలే నన్ను. దానికి ఒక్కరోజు మాట్లాడకపోతేనే ఎట్లుంటుందో తెలుసా నాతో. పొద్దున్న లేచి అదే మాట్లాడుతుంది చూడు, మార్నింగ్ అదే first.
Max, come here, come here Max.
ఏ లైట్ రా, బ్రేకప్ కదా అయింది, ఎవడో చచ్చిపోయినట్టు ఎందుకంటే. ఏ పిచ్చ లైట్ రా, మందవుదాం.
లైట్ తీసుకో వివేక్.
చలో తాగుదామా? అరే ఈ గ్లాసులు ఎప్పుడన్నా తాగుతామా? ఏ గ్లాసులు వస్తారా నువ్వు? అరే అయ్యిందేదో అయిపోయిందిరా. అరే మీరెందుకు రా డల్గున్నారు? అరే కౌశిక్ నువ్వు ఎట్లుంటావురా, నువ్వెందుకు రా డల్లు నువ్వు? అరే ఉప్పి, ఆ అమ్మాయి ఆరెంజ్ కలర్ డ్రెస్, రేపటి నుండి మాట్లాడతా అమ్మాయితో, బాగుంటుంది అమ్మాయి. అరే వద్దురా వద్దురా. అరే ఉప్పి నువ్వు కూడా వెళ్ళకరా అమ్మాయిల జోలికి. అరే కార్తిక్
ఏంట్రా ఇడు పిచ్చోళ్ళ మాడతాడు.
ఏం లేదురా, చలో చియర్స్ రా. మన గ్యాంగ్ లో ఫస్ట్ బ్రేకప్ నాదే. చియర్స్.
వివేక్, గ్లాస్ తీసుకొని తాగు.
రేయ్ వివేక్.
వివేక్, వివేక్.
వివేక్.
వివేక్, కింద పెట్టు. వివేక్, చాలు. వివేక్.
వివేక్, ఆపరా.
వివేక్.
ఇంకా.
వివేక్.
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 అరే వివేక్, ఆపు.
వివేక్.
అరే పోలీసులు రౌండ్స్.
అరే వివేక్.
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 వివేక్ తీ.
వివేక్, వివేక్, ఎక్కువ అవుతుంది, చాలు ఇంకా ఓవర్ చేయకు వివేక్. రే పిచ్చోన్ వారా వివేక్. వివేక్, లివర్ ఏం కావాలరా? అరే కిందకి అరవింద్ ఇంటినెట్ల.
వివేక్, ఇంకా ఆపరా రే.
వీడు ఇంటికి వెళ్ళాలి కదా.
వివేక్, తీరా.
వివేక్, వివేక్, వివేక్.
ఓ, ఆ తర్వాత?